హలో అండి, మా వీధిలో వినాయకుడు మండపం దగ్గర ఈవినింగ్ దీపారాధన జరుగుతుందని అనౌన్స్ చేశారు. అలాగే ముగ్గుల పోటీ కూడా ఉంటుంది, అందరూ పార్టిసిపేట్ చేయండి అని చెప్పారు. అందరూ పార్టిసిపేట్ చేశారండి. నేను వెళ్ళలేకపోయాను, నాకు హెల్త్ కొంచెం బాగాలేక. అయితే మా హౌస్ ఓనర్ వాళ్ళ పాప పార్టిసిపేట్ చేసిందండి. తనకి సెకండ్ ప్రైజ్ వచ్చింది. తన ముగ్గు నేను మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇగోండి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట. ఇంకా సెకండ్ ప్రైజ్ కూడా మీకు చూపిస్తాను ఆ ముగ్గు. అయితే మనకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఇలా ఫస్ట్ ప్రైజ్ కానీ సెకండ్ ప్రైజ్ కానీ లేదంటే ఎవరైనా అప్రిషియేట్ చేశారని, ఎవరైనా మెచ్చుకున్నారని తెలిస్తే మనకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనకు తెలిసిన వాళ్ళకి వస్తే మనకు కూడా అదొక హ్యాపీ అనిపిస్తుంది. ఈ ముగ్గుకి సెకండ్ ప్రైజ్ వచ్చిందండి. అండ్ ఇంకో వినాయకుడి బొమ్మ ఒక అమ్మాయి వేసింది, తనకు స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ కాకుండా అందరికీ కూడా గిఫ్ట్లు ఇచ్చారండి. నార్మల్గా అందరూ బాగా వేశారు, అందరూ చాలా బాగా సూపర్గా వేశారు. అందుకని ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా అందరికీ చిన్న చిన్న గిఫ్ట్లు అయితే ఇచ్చారు. కాకపోతే బాగా వేసిన వాళ్ళకి స్పెషల్గా ఫస్ట్, సెకండ్, థర్డ్ అని ఇచ్చారు. వినాయకుడి బొమ్మకు మాత్రం తను బాగా వేసిందని తనకి స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారండి. ఇక్కడ కనిపించట్లేదు, ఇదిగోండి ఈ వినాయకుడి బొమ్మకి మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను ఆగండి. దీపారాధనతో మొత్తం వినాయకుడి మండపం మొత్తం కలకలలాడిపోయిందండి. చాలా బాగుంది. ఆ ముగ్గుల పైన దీపాలు పెట్టేసరికి అందం ఆటోమేటిక్గా వచ్చేసిందండి. చాలా చాలా చూడడానికి కన్నుల విందుగా ఉందండి నిజంగా. నేను వెళ్ళలేకపోయాను, లాస్ట్లో వెళ్ళి వీడియో తీశాను. కానీ అసలు వేసేటప్పుడే వెళ్ళుంటే ఎంత హ్యాపీ అనిపించేదో అనిపిస్తుంది ఇప్పుడు నాకు, మిస్ అయ్యానని. చాలా బాగా వేశారండి అందరూ. దీపాలు పెట్టేసరికి ఆ ముగ్గుకి అందం వచ్చిందండి. ఆ ముగ్గు ఎలా ఉన్నా దీపాలు పెట్టేసరికి అందం వచ్చేస్తుంది. చూసారా వినాయకుడి బొమ్మ ఎంత బాగా వేశారో. ఈ వినాయకుడి బొమ్మకి స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారనమాట. చాలా బాగుందండి, చాలా బాగా వేసింది తను, చాలా బాగుంది. చిన్న చిన్న పిల్లలు వేశారు, పెద్దవాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు. అందరూ చాలా ఎంకరేజ్ చేశారండి వేసే వాళ్ళకి. బాగుంది. ఈ ముగ్గు కూడా చాలా బాగుందండి, సింపుల్గా చాలా బాగుంది. దీపాలు పెట్టేసరికి ఈ ముగ్గు అయితే చాలా అందంగా కనిపిస్తుంది. మా హౌస్ ఓనర్ వాళ్ళ పాప వేసిన ముగ్గు చూపిస్తాను చూడండి. ఇదేనండి కలువ పువ్వులో బుజ్జి వినాయకుడు వేసింది. చాలా బాగుంది కదా. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి.